హాయ్ అండి, welcome to my channel. A P రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు సంబంధించిన ఆర్థిక అంశాలపై ఒక సంచలన అప్డేట్ అయితే వెలువడిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి మార్గం సుగమం అవుతుందండి. ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూనే ఉండండి. విజయవాడ గాంధీనగర్లో జరిగిన ఏపీ ఎన్జిఓ నూతన కార్యవర్గ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ గారు కీలక వ్యాఖ్యలు అయితే చేశారండి. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం సంఘం అలుపెరుగని పోరాటం చేస్తుందని, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో అపరిష్కృతంగా పడి ఉన్న సమస్యలను ప్రస్తుతం కూటమి ప్రభుత్వం దశల వారీగా పరిష్కరించేందుకు మొగ్గు చూపుతూ ఉండటం అనేది శుభపరిణామంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీకి ఉద్యోగులు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ ఐక్యతను చాటారండి. ఇక ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు ఉంచిన కీలక డిమాండ్లు మరియు ప్రభుత్వం దృష్టి సారించిన అంశాల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక పన్నెండవ పీఆర్సీకి సంబంధించి కొత్త వేతన సవరణ సంఘం ఏర్పాటుపై త్వరలోనే స్పష్టత రానుంది. పీఆర్సీ ప్రక్రియ పూర్తయ్యే వరకు కనీసం ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగులు కోరుకుంటూ ఉన్నారండి. పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక పెండింగ్లో ఉన్న వైద్య ఖర్చుల బిల్లులని త్వరగా క్లియర్ చేసేలా ప్రభుత్వం వేగంగా స్పందిస్తోంది. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వడంపై సానుకూల చర్చలు జరుగుతున్నాయి. పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ మరియు ఒప్పంద ఉద్యోగుల క్రమబద్ధీకరణపై ప్రభుత్వం దృష్టి పెట్టిందండి. త్వరలోనే సానుకూల నిర్ణయం అయితే రానుంది. ఇక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఉద్యోగుల పక్షాన నిలబడటానికి నిర్ణయించుకున్నట్లు కనిపిస్తుందండి. ముఖ్యంగా వైద్య సేవల్లో జాప్యం లేకుండా చూడటం, బకాయిలను దశల వారీగా విడుదల చేయటం వంటి అనేక చర్యలు ఉద్యోగుల్లో నమ్మకాన్ని కలిగిస్తూ ఉన్నాయి. వచ్చే కొన్ని రోజుల్లో డిఏ విడుదల మరియు పిఆర్సీ కమిటీపై అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం అయితే ఉందండి. తప్పకుండా ఉద్యోగులకి మంచి రోజులు వచ్చాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రభుత్వం ముఖ్యంగా చెప్పకపోయినప్పటికీ కొన్ని రకాలైన పెండింగ్ బిల్లులని జమ చేస్తుందండి. ముఖ్యంగా చిన్న అమౌంట్లన్నీ కూడా ఇప్పటికే చాలా మందికి చాలా జిల్లాల వారీగా జమ కావడం జరిగింది. ఏపీజీఎల్ఐ కానీ, జెడ్పీపీఓ బిల్లులు కానీ, మెడికల్ బిల్లులు కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ కొంతమందికి జమ అవుతున్నాయండి. ప్రభుత్వం చెప్పిన ప్రకారంగా అయితే, అంటే ప్రభుత్వం ఇంతకుముందు చెప్పినప్పటికీ జమ కాని పరిస్థితి, ఇప్పుడు చెప్పకుండా కూడా కొన్ని బిల్లులు జమ అవుతుండడంతో కూటమి ప్రభుత్వంపై ఒకంత నమ్మకం కూడా ఉద్యోగుల్లో ఏర్పడడం అయితే జరిగింది. ఇక ఖచ్చితంగా పెండింగ్లో ఉన్న ఈ డిఏలను విడుదల చేసి పన్నెండవ పిఆర్సీ కమిషన్ నియమించి ఈలోపు ఐఆర్ ప్రకటించినట్లయితే ఉద్యోగులు ఒకంత నిశ్చింతంగా ఉండటానికి అవకాశం ఉంటుందండి. ఇప్పటికే ఆర్థిక బకాయిలతో ఆర్థికంగా ఉద్యోగ పెన్షన్లు చితికిపోయి ఉన్నారండి. ఈ యొక్క సమయంలో ఉద్యోగులకి ఆసరాగా ఈ డిఏలు ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి వేగంగానే చర్యలు అనేటివి చేపడుతూ ఉంది. మరింత ఆర్థిక ఉపశమనం లభించే రోజులు ఉద్యోగులకి త్వరలోనే ఉన్నాయనడంలో ఎటువంటి సందేహం లేదండి. ఖచ్చితంగా ఉద్యోగులకి మంచి రోజులు వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఈ అప్డేట్ను తప్పకుండా మీ ఉద్యోగ పెన్షనర్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం, జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.